ఏంటి దారుణం, ఏంటి ఈ అన్యాయం? ఒక పేద కుటుంబంలో జన్మించిన వారు చిన్న వ్యాపారాలు చేసుకోకూడదా అనేంతలా రెచ్చిపోతున్నారు gunturలోని మధువన్ హోటల్ యాజమాన్యం. కాజా మొహిద్దీన్ అనే వ్యక్తి గత 25 సంవత్సరాల నుండి చిన్న వ్యాపారం చేసుకోవడమే నేరమా అన్నట్టు మధువన్ హోటల్ యాజమాన్యం బరితెగించి వ్యవహరిస్తోంది. నిర్వాహకులపైన పోలీసు అధికారులు ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కూడా చిరు వ్యాపారస్తులపైన రౌడీయిజం, దాదాయిజం, గూండాయిజం చేస్తున్నారు. వీళ్లను ఆపేవారే లేరా అని guntur సామాన్య జనం ప్రశ్నిస్తున్నారు.
సరిపోతే ఇంకా చూసుకురావా? సరిపోతే ఇంకా చూసుకుంటావా? తీసుకో.
తీసా ఉండు.
తీసుకోండి.
పెట్టు. బందోజీ.
పెట్టవకండి.
మా ఇష్టం మేము వేసుకుంటాము. పిలుచుకోండి, మీరు ఎవరిని పిలుచుకుంటారో పిలుచుకోండి. బందోమా బందోజీ. ఏం తాగేది?
ట్రాఫిక్కు సమస్య ఏర్పడుతుందంటూ మోహిద్దీన్ నిర్వహించే షాపు ధ్వంసం చేసిన మధువన్ హోటల్ యాజమాన్య దౌర్జన్యంపై mahanaadumedia ప్రసారం చేసిన కథనంపై పోలీసులు విచారణ జరిపించి ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కూడా హోటల్ యాజమాన్యం తీరు మారలేదు. పాత guntur ఎస్ఐ భాగ్యరాజు అనుమతులతో అదే ప్రాంతంలో మోహిద్దీన్ మళ్లీ షాపు నిర్మించుకుంటుండగా మధువన్ హోటల్ నిర్వాహకులు కొంతమందితో కలిసి రౌడీలాగా ప్రవర్తించి షాపును దౌర్జన్యంగా మళ్లీ కూల్చివేయడంపై చిరు వ్యాపార సంఘాలు భగ్గుమంటున్నాయి. ఇప్పటికైనా పోలీసులు, మున్సిపల్ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడు మోహిద్దీన్ డిమాండ్ చేస్తున్నారు.
నమస్కారం అండి. మొన్న మీకు మీ ద్వారా నా బాధను తెలియపరిచాను. అయినా సరే 2 రోజుల తర్వాత మళ్ళీ నిన్న పోయి నేను షాప్ వేసుకోకపోతే ఆ హోటల్ యాజమాన్యం వచ్చేసి నలుగురు నా మీద దౌర్జన్యానికి దిగి నా షాపు మళ్ళీ పడేసి నా షాపులో ఉన్న వస్తువులు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ హోటల్లో పెట్టుకున్నారండి. నేను వాళ్ళకి చెప్తూనే ఉన్నా, అయ్యా నా దగ్గర సుప్రీంకోర్టు కాపీ ఉంది, చూపిస్తూనే ఉన్నాను. 2014 మాకు జీవో పాస్ అయింది వీధి వ్యాపారస్తుల గురించి. 2008 నుండే మేము బస్టాండ్ ఆర్ఎం గారికి, కమిషనర్ గారికి విన్నపాలు విన్నవించుకుని ఉన్నాం. తర్వాత మళ్ళా 9వ తారీఖు మళ్ళా లాయర్ నోటీస్ కూడా పంపించున్నాం. తెలిసిన నా ఇంతమందికి మా నాయకులు తెలియపరుస్తున్నా నా బాధ ఎవరు వినిపించుకోవడం లేదు. అయినా మళ్ళీ మీరు నా బాధను మొత్తం తెలియపరుస్తారని మేము మళ్ళీ మీ ముందుకు నేను వచ్చాను.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదా, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత మిమ్మల్ని అక్కడికి వెళ్ళి మళ్ళీ కొట్టు పెట్టుకోమంది ఎవరు?
మన స్టేషన్ ఎస్ఐ గారు చెప్పారండి. ఆయన హోటల్ యాజమాన్యాన్ని కూడా పిలిచారు, మీకు ఏ అధికారం ఉందని ఎస్ఐ గారు కూడా ఆయనను అడిగారు. అడిగితే ఎస్ఐ గారు ముందు సరే అని పెట్టుకొని మాకేం అవసరం అని వెళ్ళిపోయారు ఆయన. తర్వాత మళ్ళా పోయి పెట్టంగానే మళ్ళీ మా షాపును వచ్చేసి నలుగురు విజువల్స్ కూడా ఉంది నా దగ్గర, వీడియో మొత్తం పడేసుకొని మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మా అధికారం ఉంది, మాకు అధికారులు ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, మా నాయకులు అండదండ మాకు ఉందని చెప్తున్నారు. ఆ నాయకులు ఎవరు, ఆ అధికారులు ఎవరు, వాళ్ళు కూడా నా బాధను కూడా ఆలకించండి. మీరు నిన్న వచ్చి వాళ్ళు గొడవ చేసుకున్నారు కాబట్టి మళ్ళా మా బాధని ఎస్ఐ గారికి, సిఏ గారి వచ్చున్నారు. వాళ్ళ సిఏ గారికి వినవించుకోవడానికి వచ్చాను. నా బాధను మా తూర్పు నియోజక ఎమ్మెల్యే ఆయన కూడా ఆలకిస్తారని, నా మొర వింటారని నేను ఆశిస్తున్నాను.
ఇటు ఈ ఘటనపై మొదటి నుంచి బాధితుడి పక్షాన నిలబడి పోరాడుతున్న ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీం మధువన హోటల్పై కఠిన చర్యలకు డిమాండ్ చేశారు. మీడియాపైన, బాధితులపైన పదే పదే దౌర్జన్యానికి ఒడిగట్టిన మధువన్ నిర్వాహకులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, ప్రత్యక్షంగా ఇన్ని ఆధారాలున్నా ఎందుకు తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు కరీం. సీఐ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఎస్పీ, మున్సిపల్ కమిషనర్ స్థాయిలో కలుగజేసుకోవాలని కరీం డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా చిరు వ్యాపారులకు రక్షణ కల్పించాలని ఎన్ఎస్యుఐ డిమాండ్ చేస్తోంది.
ఈ నెల 1వ తేదీన బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి మధువన్ హోటల్ పక్కన చిరు వ్యాపారస్తుడు ఖాజా మొహిద్దీన్ అనేటటువంటి వ్యక్తి గత 25 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే చిరు వ్యాపారం చేసుకుంటా రోజు 300 రూపాయలు 200 రూపాయలు సంపాదించుకునేటటువంటి ఖాజా మొహిద్దీన్ గారు, అదేవిధంగా 1వ తారీఖు ఆ రోజు బస్ షెల్టర్ను తొలగించే ప్రయత్నంలో ఆ షాపుకు కూడా అంతర్కాయం ఉంది, దాన్ని కూడా కొంచెం తొలగించి మరలా పెట్టుకోండి అనేటటువంటి మాట ద్వారా ఆయన ఆ రోజు షాపుని తొలగించడం జరిగింది. దాని తర్వాత ఆ బస్ షెల్టర్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తీసేసిన తర్వాత మరలా ఆయన షాపుని పునర్నిర్మాణం చేసుకునే విధంగా ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే 1వ తారీఖు దుర్మార్గంగా మధు హోటల్ సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో కొంతమంది దుండగులతో కలిసి వాళ్ళ యొక్క షాపుని 1వ తారీఖున ధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దాని తర్వాత మేము పాత gunturలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు భాగ్యరాజ్ గారు దాన్ని ఎఫ్ఐఆర్ చేసి విచారణ జరిపినప్పుడు తర్వాత ఆ ఎఫ్ఐఆర్ నమోదైనప్పుడు కూడా మధువన్ హోటల్ నిర్వాహకుల పైన దాని తర్వాత వెళ్ళి ఏదైతే ఖాజా మొహిద్దీన్ గారిని మళ్ళీ వెళ్ళి మీ షాపుని మీరు అక్కడ పునర్నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఎస్ఐ భాగ్యరాజ్ గారు చెప్పినటువంటి పరిస్థితి. నిన్న మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో ఆయన బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి మధువన్ హోటల్ పక్కన ఆయన వ్యాపార స్థలం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మళ్ళీ పునర్నిర్మాణం చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటా ఉంటే ఆ షాప్ మొత్తం ఆయన పూర్తయిన తర్వాత ఒక్కసారిగా 10-15 మంది దుండగులతో కలిసి వచ్చి మరలా మధువన్ హోటల్ సంబంధించినటువంటి యాజమాన్యం వచ్చి ధ్వంసం చేసి దుర్భాషలాడుతూ ఆయన్ను కొట్టినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. తనకున్నటువంటి ఆ చిన్న ఆస్తిని మొత్తం కోల్పోయే విధంగా చేసినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించేంత వరకు కూడా మేమంతా కూడా ఆయనకు ధైర్యం చెప్తూ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మధువన్ హోటల్ నిర్వాహకులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.